విజయనగరం మున్సిపల్ మాజీ చైర్మన్ కీర్తిశేషులు అవనాపు సూరిబాబు డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా నిర్వహించిన కంటి వైద్య శిబిరంలో నాలుగు వందల డెబ్బై ఆరు మంది రోగులకు ఉచితంగా వైద్య పరీక్షలు నిర్వహించి మందులు పంపిణీ చేశారు. వీరిలో నూట నలభై రెండు మందికి ఆపరేషన్లు చేయించేందుకు ఏర్పాట్లు చేశారు. ఈ మేరకు విజయనగరం పట్టణంలోని నాగవంశ సంక్షేమ సంఘం, స్వామి కంటి ఆసుపత్రి సంయుక్తంగా నిర్వహించిన ఈ మెగా ఉచిత కంటి వైద్య శిబిరాన్ని నాగవంశ సంక్షేమ సంఘం అధ్యక్షులు జనసేన నేత అవనాపు విక్రమ్ ప్రారంభించారు. ప్రముఖ కంటి వైద్య నిపుణులు డాక్టర్ మంచు రవళి నేతృత్వంలో స్వామి కంటి ఆసుపత్రి సిబ్బంది రోగులకు సేవలు అందించారు. ఈ సందర్భంగా అవనాపు విక్రమ్ మాట్లాడుతూ సమాజ సంక్షేమానికి అవసరమైన కార్యక్రమాలు నిర్వహించడం తన తండ్రి అవనాపు సూరిబాబు నుండి ఆనవాయితీగా వస్తుందని, ఆయన చూపిన మార్గంలో తాము కూడా పయనిస్తూ ముందుకు సాగిస్తున్నామని తెలిపారు. అవనాపు సూరిబాబు అందించిన సేవలు చిరస్మరణీయమని, ఆయన ఆశయాలను ముందుకు తీసుకువెళ్తూ సమాజ సేవకు వెనుకాడబోమని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో అర్బన్ బ్యాంక్ మాజీ చైర్మన్ కాళ్ళ గౌరీశంకర్, కంటి వైద్య నిపుణులు డాక్టర్ మంచు రవళి, నాగవంశ సంక్షేమ సంఘ ప్రతినిధులు అవనాపు సూరిబాబు, అభిమానులు, యువత భారీ సంఖ్యలో పాల్గొని అవనాపు సూరిబాబుకి నివాళులు అర్పించారు. అనంతరం ప్రేమ సమాజంలో వృద్ధులకు, మున్సిపల్ ఆఫీసు వద్దనున్న అన్నా క్యాంటీన్లో పేదలకు మధ్యాహ్న భోజనాన్ని ఉచితంగా అందించారు.
గారు తెలియని వ్యక్తి కాదు, మా నుంచి దూరమై ఈ రోజుకి పదమూడు సంవత్సరాలు అవుతున్నా అదే ఆధారంతో ఆయన మీద చూపించిన అభిమానం కన్నా మా మీద చూపించి మమ్మల్ని ఎప్పుడూ ముందుకు నడిపిస్తున్న మా అభిమానులకి, ప్రాంత ప్రజలందరికీ కూడా మేము ఎప్పుడూ రుణపడి ఉంటాం. దా ఆ విధంలో మీ అందరికీ మేము ఎప్పుడు ఎన్ని ఎన్ని కృతజ్ఞతలు చెప్పుకున్నా చాలదు. ఇలాంటి అభిమానాన్ని చూపిస్తున్నందుకు మీ అందరికీ మేము పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా ఏదో ఒక సేవా కార్యక్రమం చేయడం ఎప్పుడు అలవాటుగా ఉంది. అందులో భాగంగా ఈరోజు కుమారస్వామి గారితో సంప్రదించి స్వామి ఐ హాస్పిటల్ వారితో సంయుక్తంగా మన నాగవంశ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో, అలాగే కుమారస్వామి గారి ఐ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఈ యొక్క ఐ క్యాంప్ని పెట్టడం జరిగింది, ఏర్పాటు చేయడం జరిగింది. మరి దానికి సహకరించిన స్వామి కంటి ఆసుపత్రి సిబ్బందికి, అలాగే వా ప్రముఖ వైద్యులు మంచు రవళి గారు, కుమారస్వామి గారి కుమార్తె, అలాగే వాళ్ళిద్దరూ కుమార్తెలు కూడా వైద్య వృత్తిలోనే మంచి నాన్నగారిని నాన్నగారికి వాళ్ళ నాన్నగారికి చేదోడు వాదోడుగా ఉంటూ కుమారస్వామి గారి లెగసీని కంటిన్యూ చేసే విధంగా, ముఖ్యంగా కుమారస్వామి గారు అంటే మన ప్రాంతంకి బాగా తెలుసు, సుపరిచితులు. అలాంటి వ్యక్తిగా కూతురు మంచు రావళి గారు, ఆమె ఆధ్వర్యంలో ఈరోజు ఈ క్యాంప్ని నిర్వహించడానికి మా అందరికీ చాలా ఆనందంగా ఉంది. మరి మీరందరూ కూడా ఆ వాళ్ళ యొక్క వైద్య సేవలను మనందరం ఉపయోగించుకునే విధంగా కుమారస్వామి గారు చాలా సౌమ్యులు. అలాగే ఆ కుమారస్వామి గారు ప్రతిరూపంగా వచ్చిన రవళి గారు కూడా ఈరోజు మనందరికీ పరిచయం సుపరిచితులు అవుతున్నారు. ఇక్కడే ఉంటూ ఆ వైద్య సేవలు చేస్తూ ఒక ఆప్థల్మాలజీలో కాకుండా జనరల్ మెడిసిన్ కూడా చేసి రెండు విభాగాల్లో గోల్డ్ మెడలిస్ట్ అయ్యారు ఆవిడ. అలాంటి వ్యక్తి ఈరోజు మన క్యాంప్కి వచ్చినందుకు వా ఆమె చేతుల మీద అందరూ పరీక్షలు చేసి చేయించుకున్నందుకు మనందరికీ ఎంతో అదృష్టంగా భావిస్తున్నాం. వైద్య వృత్తి అనేది ఎంతో మనకి దేవుడితో సమానం, వైద్యులు అంటే దేవుడితో సమానం. అలాంటి వైద్యులు మనం గౌరవించుకుంటూ వాళ్ళు ఇచ్చిన సూచనలు సలహాలు తీసుకుంటూ, అలాగే ఈహెచ్ఎస్ కానీ ఆరోగ్యశ్రీ కానీ, అలాగే ఈరోజు ఎవరికైతే కంటి ఆసుపత్రి క్యాటరాక్ట్ ఆపరేషన్స్ ఏపడినా కూడా ఉచితంగా చేయడానికి వాళ్ళు ముందుకు వచ్చినందుకు వారందరికీ మరొక్కసారి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఎప్పుడు ఏ విధంగా మనందరం ఒక మంచి కార్యక్రమం చేపట్టేటప్పుడు అందరూ సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎప్పుడు ఏ కార్యక్రమం చేసినా ముందుండి మమ్మల్ని నడిపిస్తుంది మీరే. ఎంత చిన్న కార్యక్రమం ఉండి పెద్ద కార్యక్రమం ఉండి మీరందరూ ఉండబట్టే ఏ కార్యక్రమాన్నైనా దిగ్విజయంగా నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు కూడా సుమారు మనం క్యాంప్ తొమ్మిది గంటలకు ప్రారంభిస్తాం అంటే ఎనిమిది గంటలకే వచ్చి కూర్చున్నారు వైద్య పరీక్షలు చేయించుకోవడానికి. అంటే వా మనం చేసే ప్రతి ఒక్క కార్యక్రమం కూడా ప్రతి నమ్మకం ఉంటుంది ప్రజలకు కాబట్టి, అలాగే కుమారస్వామి గారు అంటే ఒక ప్రత్యేకమైన నమ్మకం ఉంది కాబట్టి ఇక్కడ ఉన్న ప్రాంత ప్రజలందరూ వాళ్ళ యొక్క సేవలను ఉపయోగించుకోవాలని మరొక్కసారి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మా ఎప్పుడు అవనాపు సూరిబాబు గారి గురించి తెలిసే ఎప్పుడైనా పెట్టే చేయి తప్ప తీసుకునే చేయి అది కాదు. ఆయన వారసత్వంగా ఎప్పుడు ఎవరికి ఏ ఇబ్బంది పెట్టకుండా న్యాయ అన్యాయం చేయకుండా ఏదున్నా నమ్మకంతో మీ అందరూ మన్ననలు అభిమానాలు ఇంకా మా కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ ఆశీర్వాదం మాకు ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జోహార్ సూరన్న.
అవనాపు సూరిబాబు గారి డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా మరి అల్లుడు అవనాపు విక్రమ్ గారి ఆధ్వర్యంలో మరి నాగవంశ సంక్షేమ సంఘం కమిటీ సభ్యుల తాలూకా ప్రోత్సాహంతో ఉచితంగా మరి అల్లుడు గారు చెప్పినట్లు మన స్వామి డాక్టర్ అని అంటే కుమారస్వామి గారు అంటే చాలామందికి తెలియదు. స్వామి డాక్టర్ అంటే ఫేమస్ మన ప్రాంతంలోనే కాదు మన పట్టణం అంతా కూడా. అటువంటి ఆయనతో మాకు కనీసం ఓ ముప్పై సంవత్సరాలు పైబడి అనుబంధం. మరి వారి కూతురు కూడా రవళి గారు, నేను చాలా అంటే ఆవిడ మెడిసిన్ రాసేటప్పుడు ఆవిడకి ఆల్ ఇండియాలో హండ్రెడ్ దగ్గర ర్యాంక్ వచ్చిందంటే చాలా గర్వించదగ్గ విషయం. వెంటనే వాళ్ళ నాన్నగారికి ఫోన్ చేసి చెప్పాను, చాలా కంగ్రాచులేషన్ సార్, పాప మంచి ర్యాంక్ సంపాదించారని. ఆ ర్యాంక్ సంపాదించడం కాదు, వృత్తిలో కూడా తండ్రికి తగ్గ తనయురాలుగా మరి రవళి గారు గోల్డ్ మెడల్ కూడా సాధించి మరి అల్లుడు గారు చెప్పినట్లు జనరల్ మెడిసిన్ ఆప్థమాలజీ కాదు, జనరల్ మెడిసిన్లో కూడా అంటే డాక్టర్ గారు ఓన్లీ ఆప్థమాలజీకి పరిమితం అయితే మరి కూతురు జనరల్ మెడిసిన్ కూడా పరిమితం చేసి మరి ఈ ప్రాంతానికి మరి విక్రమ్ గారు కానీ నేను కానీ ఎవరైనా పేదవాళ్ళు ఉంటే వాళ్ళు చూపించుకోవడానికి వెళ్తామని అంటే ముందు మన బాబ్జీకి తర్వాత డాక్టర్ గారికి చెప్తే తప్పకుండా పంపించండి, తప్పకుండా మాకు చేతనైనంత వరకు వాళ్ళకి ఉచితంగా కూడా చేసే సౌకర్యం చేస్తామని చెప్పి చాలామంది అనకూడదు కానీ పేషెంట్స్కి ఆయన ఉచితంగా సేవలు అందించి ఈరోజు మరి ఈ స్కీమ్స్ ద్వారా మరి ప్రభుత్వం కూడా అనుమతి పొంది మన ప్రాంతం అంతా కూడా మరి కుమారస్వామి గారు డాక్టర్ అంటే అందరికీ సుపరిచితులు, వారి వైద్యం అంటే అందరికీ నమ్మకం కూడా. ఆ నమ్మకంతో ఈరోజు అనకూడదు కానీ పిలుపుని మరి విక్రమ్ గారి తాలూకా పిలుపుని ఆదరించి సుమారు నాకు తెలిసింది వంద దాటారు, రెండు వందల వరకు కూడా ఓపీ చూపించుకోవడానికి అవకాశం ఉంది. తప్పకుండా వీరందరికీ కూడా ఆపరేషన్ అవసరం అయిన వాళ్ళకి ఖచ్చితంగా ఉచితంగా కూడా ఆపరేషన్ చేస్తారని మీ అందరికీ మనవి చేసుకుంటూ ఈ కార్యక్రమానికి పిలవగానే పిలుపుని మన్నించి ఒప్పుకున్నటువంటి కుమారస్వామి గారికి, మరి వారి అమ్మాయి రవల్ గారికి, ముఖ్యంగా వారి సిబ్బంది అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్.
గౌరవనీయులైన కీర్తిశేషులు గారు అవనాపు సూరిబాబు గారి డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా ఈ మహోన్నతమైన కార్యక్రమానికి ఆర్గనైజ్ చేసిన విక్రమ్ సార్కి చాలా అభినందనలు తెలుపుతున్నాను. అందరికీ ఇప్పుడు నలభై ఏళ్ళ తర్వాత బీపీ, షుగర్ అందరి స్టార్ట్ అవడం వల్ల అందరికీ కూడా కంటి సమస్యలు అవన్నీ చాలా ఎక్కువగా ఎక్కువగా స్టార్ట్ అవుతున్నాయి. సో మనకి ప్రాబ్లం ఉన్నా లేకపోయినా నలభై ఏళ్ళ తర్వాత కంటి చెకప్ అన్నది అందరికీ కంపల్సరీగా చేసుకోవాలి. విక్రమ్ గారు ఈ మహోన్నతమైన ఫ్రీ I క్యాంప్ని ఆర్గనైజ్ చేసిన దాన్ని అందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను.